జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఒకరిని ఒకరు గౌరవించాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరోదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోబోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఆ విజయవాడ పట్టణం కోసం ప్రార్థించండి. చాలామంది యవనస్తులు మరి ప్రయాణాలు అయ్యి వస్తుంటే ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఎన్నో చోట్ల మీటింగ్లు పెట్టుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ప్రతి మీటింగ్లు దేవుడికి మహిమకరంగా జరగాలని, వాతావరణం దేవుడు ఆయన సోదరులో తీసుకోవాలని ఆ విషయంలో ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నాండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా చెప్పాలంటే కామెంట్లో టైప్ చేసి పెట్టచ్చు, నా ఇన్బాక్స్ కామెంట్ అవ్వ చెప్పచ్చండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడో అక్షరం. కక్షచేతనైనను హృదయాతిశయతను ఏమీ చేయక వినయమైన మనసుతోను ఒకరిని ఒకరు నాకంటే యోగ్యుడని ఎంచుకోవాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, కక్ష చేతనైన గాను కానీ అంటే హృదయంలో అసూయలు పెట్టుకొని కానీ కక్షలతో కానీ మనం ఉండకూడదని ఇక్కడ చెప్పడం జరిగిందండి. అంతే కదండి, వీటిలన్నిటిని విడిచిపెట్టి వినయమైన మనసు, అంటే వినయమైన మనసు అంటే లోబడే మనస్తత్వం కలిగి, అలాంటి మనస్తత్వం కలిగి ఉండి నువ్వు ఒకరిని ఒకరిని ప్రోత్సహించుకోవాలి. మీరు అంటే నీ అంటే అందరు మన హృదయంలో అందరి హృదయంలో ఎవరు నివసిస్తున్నారు కాబట్టి నువ్వు కక్ష చేతను కానీ లేదా అసూయతో కానీ వాళ్ళని ద్వేషించుకో, వాటిలన్నింటినీ విడిచిపెట్టు. ఏనాటి కీడు ఆనాటిదే కదండి, ఏనాటి కోపం ఆనాటిదో. నీకు కోపం వచ్చిందనుకో వాళ్ళ మీద సూర్యుడు అష్టం అవ్వకముందే ముగించు. కోప్పడు, తప్పలేదు, కానీ ఎందుకు గద్దింపుతో కూడింది కోపం కూడా, అది ప్రేమతో చెప్పు.
తప్పులేదు. మన పిల్లల్ని గద్దిస్తాం, దగ్గర చేరదీసుకుంటాం. అలాగే వాళ్ళు కూడా ఎవరినైనా మనం ఏదైనా తెలియక దేవుడికి విరోధంగా చేస్తానుకుని చెప్పు, వెళ్ళలేదు కదా, ప్రేమ ఇది ప్రేమిస్తూ ఉండు, అంతే తప్ప ద్వేషించొద్దు. ప్రోత్సహించమంటున్నాడు. ఎలాంటి మనసు కలిగి ప్రోత్సహించాలంటే మనం వినయ మనసు కలిగి ప్రోత్సహించమని దేవుడి దినము నీతో నాతో కూడా చెప్తున్నారండి ఈ మాట. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు ఏంటి వాళ్ళు వాళ్ళు చేసే పనులన్నీ కొంచెం దేవుడికి విరోధంగా ఉన్నాయి, ఆటలు కూడా గౌరవించాలని. దేవుడికి విరోధమైన పనులకి నువ్వు నీ గౌరవించట్లేదు, మనిషిని గౌరవించమని చెప్పాడు దేవుడు. వాళ్ళు చేసే పనులు కాదు. కొంతమంది కొన్ని రకాలుగా ఉంటారు. ఇప్పుడు సపోజ్ తాగుబోతు వారు ఉంటారు, తాగుతూ ఉంటారు, చర్చికి వెళ్తారు, వాళ్ళకి చెప్పు, కానీ వాళ్ళు ప్రేమించు, వాళ్ళ కోసం భారం కలిగి ప్రార్థించు, వాళ్ళని అసేమించుకోకు. ఎవరైనా ఒక వ్యభిచార స్త్రీ నీకు ఎదురవ్వచ్చు, లేదా వాళ్ళని కళ్ళకు పడవచ్చు, వాళ్ళని చూసి అసూయ పెంచుకోకు, ద్వేషించొద్దు. వాళ్ళకి చెప్పు, ఇది దేవుడి వాక్యానుసారం కాదు కదా చెప్పు. వినలేదా వారిని ప్రేమించు. నీతో నీకు దేవుడి మాటలు సహాయం చేస్తూ ఉండు, వారి కోసం ప్రార్థించు, అంతే తప్ప అసూయ పెంచుకోవద్దు. దేవుడు లేఖనం ఈ దినం అదే చెప్తున్నారు మనతో. చూడండి, ఒక వ్యభిచార స్త్రీని ఆయన వద్దకు తీసుకొచ్చి పాడేశారు. రాళ్లతో కొట్టి చంపాలి ధర్మశాస్త్రం ప్రకారం కానీ. అయితే మీలో తప్పు ఎవరు చేయలేదు, రాయి వేసేయండి, కొట్టేద్దాం చంపేద్దాం అన్నారు. కానీ ఎవరి తప్పులు వాళ్ళు తెలుసు కాబట్టి తెలుసుకుని వెళ్ళిపోయారు. కాబట్టి వారెవరూ రాయేయలేదు. నీతిమంతుడు మన దేవుడు, ఆయన వేయచ్చు, ఆయన కొడతాడేమో అని భయపడింది ఆవిడ. వెంటనే ఆమెతో, అమ్మా నేను నిన్ను శిక్షించను, ఇక మీదట నువ్వు ఈ పాపము చేయకు అని దేవుడు చెప్పాడు. అలా మనం ఒకరిని శిక్షించకూడదు. కొంతమంది మాటలతో చంపేస్తారండి, శిక్షలతో. దేవుడి వాక్యాన్ని చేయించరు. నేను ఉదాహరణకు చెప్తానండి. ఒకరంటే ఆత్మీయుల కుటుంబం అంటే అండి, ఎదురుగుంటే ఒక ఆమె తప్పు చేసే ఆవిడ. ఈ ఆత్మీయులు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నారు, వాడు మారాలనుకుంటున్నారు. ఆమెను చూడగానే దేవుడి మాటలు చెప్తున్నారు. ఆమె తప్పు చేయగానే అసహ్యించుకుంటున్నారంట, చాలా అసహ్యించుకుంటున్నారంట. ఓ తెల్లారి లేకడం, ఆమెను చేదరించుకోవడం, బయటికి రావడం, ఆమెను తిట్టుకోవడం, ఇదే చేస్తున్నారంట ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా. ఒకానొక దినము ఆవిడ అదే ఊర్లో ప్రసంగం చెప్పడానికి వచ్చిందంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఆవిడ ప్రసంగం వినడానికి భార్య భర్తలు వెళ్ళారంట. వెళ్ళారు కానీ సిగ్గుపడ్డారండి. ఎలా జరిగింది ఇదంతా? వీళ్ళు ప్రార్థించారు, కానీ ఆవిడలో మార్పు జరిగింది. మార్పు జరిగి ఆవిడ్ని దేవుడు గొప్పగా వాడుకున్నాడండి. హల్లెలూయా. కానీ ఆవిడని అసహ్యించుకుంటూ వీరు సాతాను క్రియలు చేస్తూ ఉండిపోయారండి. మనం అలా ఉండకూడదండి. ఎవరైనా మన వెడలు తప్పు చేశారా చెప్పు, చెప్పలేదు కదా, వినలేదు కదా, ప్రేమతో మాట్లాడు, అంతే తప్ప వాళ్ళు దేవుడికి విరోధంగా చేస్తారని నిన్ను వై చేయమని చెప్పట్లేదు. ప్రేమించు, స్నేహం చేయి.
వాళ్ళ స్నేహాలను నువ్వు అంటుకోకు. దేవుడి ప్రేమ నువ్వు చెప్పుతూనే ఉండు, వాళ్ళు ప్రేమిస్తూనే ఉండు, ప్రార్థిస్తూనే ఉండు. ఇది నీ పని. కొన్నిసార్లు మన సాక్షి, మన మనస్సాక్షి ఇలా చెప్తుంది, అతను అవమానంగా జీవిస్తున్నాడు, అతను నేను ఎందుకు గౌరవించాలి, ఆమె అవమానంగా మాట్లాడుతుంది, ఎందుకు నేను గౌరవించాలని నీ మనస్సాక్షి చెప్పచ్చు. అది దేవుడికి విరోధం. నీ మనస్సాక్షికి నువ్వు చెప్పుకో, ఆవిడ నన్ను అవమానించని, అతను తప్పుడుగా ఉన్నాయి, నా దేవుడు ఆత్మ వాళ్ళు నివసిస్తుంది, కానీ దుఃఖపడకున్న దేవుడు ఆత్మ నేను ప్రేమిస్తాను, వారి కోసం నేను ప్రార్థిస్తాను అని నీ ఆత్మకి నీ అంతరంగానికి ఎలా చెప్పుకో. హలే, దానికి నిజమైన ఒక మాట ఏంటి, ప్రజలను మనం గౌరవించాలి. వారు ఎలాంటి తప్పుడు దోవలని ఎంత ఆత్మీయ జీవితంలో వాళ్ళు ఎదుగుతూ పడిపోతూ ఉన్నా సరే అసహించకూడదు. నేటి ఈ రోజుల్లో చాలామంది సంఘంలో చాలామంది సహోదరుల దగ్గర, విశ్వాసాల దగ్గర, ఆత్మీయ వాళ్ళ దగ్గర, గ్రూపుల్లో ప్రేయర్లు నడిపే దగ్గర వాళ్ళ లోపాలు ఎత్తి చెప్పి ఎండేస్తాం తప్ప మనం వాళ్ళని ప్రోత్సహించేది కరువైపోయిందండి ఈ రోజుల్లో. వాళ్ళకి నచ్చిన వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు, నచ్చని వాళ్ళని కావాలని చెదరిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నాము వల్లనే చాలామంది ఆత్మీయులు వెనక్కి పడిపోయి కుంగిపోతూ ఉన్నారండి. అటు వారికి మనం ఆదరణగా ఉండాలండి. ప్రేమించేవారుగా దేవుడి ప్రేమను కనపరచాలండి. ఎక్కడ కనపరుస్తున్నాం? ఎక్కడ? ఒక్కసారి ఆలోచించండి. దేవుడి ప్రేమను కనపరిచేదనుకో అన్ని వేళ వాళ్ళని ప్రేమిస్తూ ఉంటాం. అసహించుకొని వాళ్ళు లేనప్పుడు వాళ్ళ మీద అబద్ధ సాక్ష్యాలు, నిజం సాక్ష్యాలు అయ్యి కానీ అవి చెప్పవు నువ్వు. ఒకవేళ ఏంటి నీ దగ్గరికి వచ్చి అనొచ్చు, నువ్వు వాళ్ళతో స్నేహం చేస్తున్న బట్టి వాళ్ళు మంచోళ్ళు కదంటే, పోలే మంచోళ్ళు కాదు, కానీ నా దేవుడు మారుస్తాడు కదా, నా దేవుడు వాళ్ళని ప్రేమించమన్నాడు కదా, నువ్వు కూడా ప్రేమించు, మనం కలిసి భారం కలిగి ప్రార్థిద్దాం, వారి కుటుంబాన్ని దేవుడి కొరకు సిద్ధపరుస్తామని నీవు చెప్పాలి ఈ మాట. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ నాకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. నీవు నీ నీ పక్కన సహోదరాలతో లేదా నీ సంఘ విశ్వాసాలతో ఆత్మీయులతో నువ్వు ఎలాగుంటున్నావు? నువ్వు ప్రేమిస్తున్నావా? అసహించుకుంటున్నావా? ద్వేషిస్తున్నావా? కోపిస్తున్నావా? అసూయతో ఉండిపోయావా? ఆలోచించు. లేదా వాళ్ళ లోపాలు పక్కోళ్ళకి తీసుకెళ్ళి చెప్తూ ఉన్నావా? లేదు లేదు, ఇవన్నిటిని విడిచిపెట్టాలి ఈరోజే. మనం మనం చేయవలసిన పని ఒకటే, వారు ఎవరైనప్పటికీ కూడా ఎలాగున్నప్పటికీ కూడా ప్రేమించు, ప్రేమగా చెప్పు, ప్రార్థించు, ఇది నీ పని. అంతే తప్ప వారు ఏం చేసినా సరే చెప్పు, వింటారు, ఎప్పటికైనా వింటారు. చూడండి, తప్పిపోయిన కుమారుడు ఎంతో చెప్పాడు, అన్నా తండ్రి కూడా వినలేదు, వెళ్ళిపోయాడు. చివరికి ఏమైంది? పందులు తినవలసిన పొట్టు తింటే తండ్రి ప్రేమ గుర్తు వచ్చింది, వెంటనే విడిచిపెట్టి వచ్చేసాడు. అలాగా నువ్వు చెప్పు, నువ్వు చెప్పడం నీ పని, ప్రేమించడం నీ పని. ఆ కొడుకు వచ్చేదాకా కూడా వాకిట్లో తిరుగుతూనే ఉన్నాడంటే తండ్రి.
నా కొడుకు వస్తాడు అని. ఎందుకంటే ఆ కొడుకులో కూడా దేవుడి ఆత్మ పనిచేస్తుందని ఆ తండ్రికి తెలుసండి. హల్లెలూయా. కాబట్టి మనం అలాగ ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ప్రేమిస్తూ దేవుడి మాటలు అందించేవారుగా, ప్రోత్సహించేవారుగా ఉండాలి. ప్రతి సహోదరుడు మన తోటి వారు ఎవరైనప్పటికీ కూడా వారు ఎప్పుడు కూడా దేవుడి పనిముట్లండి. వారు వారు దేవుడికి ఆభరణ కలిగి ఉన్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో దేవుడి ఆత్మ నివసిస్తుందండి. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఆభరణాలు ఏమైనా ధరించుకుంటే నువ్వు ఇష్టం వచ్చిన స్థలాల్లో విడిచిపెట్టవు, లేదంటే ఎక్కడ పెట్టి అక్కడ వదిలేవు. చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకుంటూ ఉంటావు. అంతేకాదు, ఖరీదైన చీరలు ఏదైనా వస్త్రాలు నువ్వు ధరించుకున్నా అన్ని చోట్ల కూడా కూర్చుని పోవు, చాలా పొదుపుగా చూసుకుంటావు. నీ వస్త్రానికే నీవు అంత విలువిచ్చుకుంటావే, నీవు పెట్టుకున్న ఆభరణాలుగా అంత విలువిచ్చుకుంటావే, మరి తోటి వారికి అంత విలువ ఇవ్వా నువ్వు? ఆలోచించు. ఈ వస్తువులే నువ్వు అంత జాగ్రత్తగా చూసుకుంటున్నావు కాబట్టి వారిని కూడా అంత జాగ్రత్తగా చూసుకోవాలి. అలా నువ్వు ఎప్పుడైతే చూసుకుంటూ ఉంటావో అన్ని వేళ వారిని గౌరవించడం మొదలు పెడతావు. వారి తప్పులు నతకవు, తప్పులన్నీ పక్కన పెట్టి వారిని గౌరవిస్తూ ఆ తప్పులు లేకుండా సరిచే ప్రభా అని ప్రార్థించేవాడిగా, ప్రార్థించేదానిగా నీవు ఉంటావు. హల్లెలూయా. దేవుడు వారిలో కొన్ని మంచి గుణాలు పెడతారు. తప్పుడు పక్కన పెట్టండి. తొంభై తొంభై వంద శాతంలో ఒక పది తప్పు ఉంటే వంద తొంభై కూడా మంచివి ఉంటాయి కదా. ఆ మంచి లక్షణాలు పెట్టి దేవుని మహిమపరచండి. ప్రభా ఇంత మంచిగా ఉంచో, ఇంతగా ఉంచు, కానీ ఆ చిన్న కోపం వారిలో ఉంది, నువ్వు తొలగించవా ప్రభా. వీరు ఎంత బాగుంటారు కానీ ఎందుకు అక్కడ మాటలు ఇక్కడ చెప్తారు, ఈ ఒక్క లోపం తొలగించవా ప్రభా, నువ్వే మాట్లాడు ప్రభా అని ప్రార్థించు. ప్రభా అంతా బాగుంటారు, చర్చిలో ఉంటారు, అన్నీ ఉంటారు, కానీ తాగుడులో పడిపోతున్నాడు అతడు, అయ్యా తప్పించవా ప్రభా, నీవు సహాయం చేయవా ప్రభా అని దేవుని వేడుకుందామండి. మనం వారి కోసం వేడుకుందాం, వారు బాగయ్యే వరకు కూడా ప్రార్థన చేస్తూ ఉందాం. అలా నువ్వు తీర్మానం తీసుకో. నీ సంబంధాల్లో మంచి విత్తనాలు నువ్వు నాటు. ప్రతి ప్రాంతంలో కూడా గొప్ప దీవెనలు నువ్వు చూస్తావు. ఎందుకంటే మంచి విత్తనాలు నువ్వు విత్తుతున్నావు కాబట్టి మంచి పంటనే నువ్వు కోస్తావు. హల్లెలూయా. ఈ రీతిగా నీ తీర్మానం తీసుకో, అంతే తప్ప నీ హృదయమంతా వారి మీద చెడుగా అభయం పెట్టుకోకు. ఒకటి ఉండొచ్చు తప్పు, ఒక్కసారి నీకు నీవే పరిశీలించుకో, ఒక్కసారి నీకు నీవే పరిశీలించుకో. ఏ తప్పు లేకుండా నువ్వు ఉన్నావా ఆలోచించు. తప్పు చెప్పు. కొంతమంది తప్పులు చెప్పినా వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడతారు, పట్టించుకోకు. పోలే వీరి తత్వం ఇంతే కదా అనుకో, వీరి మనస్తత్వం ఇంతే కదా అనుకొని వారి కోసం భారం కలిగి ప్రార్థించు, ప్రేమించు, చేతనైన సహాయం చేస్తూ ఉండు. అలా ప్రోత్సహిస్తూ ముందుకు సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.